ఈ నెల ఇరవై రెండున పదవి బాధ్యతలు చేపట్టిన పుల్కల్ గ్రామ సర్పంచ్ లావణ్య కృష్ణారెడ్డి బాధ్యతలు చేపట్టిన రెండు రోజుల్లోనే గ్రామాభివృద్ధికి శ్రీకారం చుట్టారు. గ్రామంలోని ఆరో వార్డులో తీవ్ర మంచినీటి సమస్య ఉందని గుర్తించి తమ సొంత నిధులతో బుధవారం మంచినీటి బోరు వేయించగా నీరు సమృద్ధిగా వచ్చింది. అలాగే గ్రామ నడిబొడ్డులోని బీరప్ప దేవాలయం వద్ద మరో బోరు వేయించారు. అదేవిధంగా నెలలుగా నిండిపోయిన ప్రధాన మురికి కాల్వ కూడా సొంత ఖర్చులతో శుభ్రం చేయించడంతో గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు.
మన చిరంజీవి లావణ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో మరియు వార్డు మెంబర్స్ సహకారంతో ఆరో వార్డులో బోరు వేయడం జరిగింది. ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా నీటి సమస్య ఉంది. పరిష్కారానికి ముందుకు వచ్చి లావణ్య కృష్ణారెడ్డి వాళ్ళ వార్డు మెంబర్స్ ఫస్ట్ ఆరో వార్డులో వర్క్ చేయాలని ముందుకొచ్చి ఇక్కడున్న ప్రజలకు నీటి ఎద్దడి.
చెప్పు.
నేను కాచగారి ప్రవీణ్ కుమార్, పుల్కల్ గ్రామ ఉప సర్పంచ్. ఈరోజు ఆరో వార్డులో ఉన్నటువంటి తాగునీటి సమస్యను తీర్చేందుకు పుల్కల్ గ్రామ సర్పంచ్ అయిన ఆయన లావణ్య కృష్ణారెడ్డి గారు ముందుకు వచ్చి నీటి ఎద్దడిని తీర్చేందుకు, ముఖ్యంగా ఈ ఆరో వార్డులో చాలా తాగునీటి సమస్య ఉంది. ఈ సమస్యను తీర్చేందుకు బోరు బండిని పిలిపించి బోరు వేయించడం జరిగింది. దీని ద్వారా ఈ ఆరో వార్డులో ముఖ్యంగా నీటి సమస్య తీరుతుందని భావిస్తున్నాం. నిన్న కూడా మూడో వార్డులో మురికి కాలువల్లో ఉన్నటువంటి మురికి నీటిని తొలగించేందుకు జేసీబీని పెట్టి తీయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరూ సహకారం అందజేస్తే ఈ విధంగానే పనులు ముందుకు జరుగుతాయని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరము పరస్పరం సహకరించుకొని. గ్రా